ఎర్ర అంటారు ఇదా, అందుకే చూడు ఎట్టున్నది ఎర్రగా ఇట్లా. చూడు ఎలా ఉందో. అబ్బా మామూలుగా ఇది చెయ్యి దాన్ని పెట్టి అంటున్నా, దాన్ని పెడితే పట్టుకునేస్తుంది అంటున్నది.
పట్టుకునే కదా నాకు ఇంత కరిచిందే.
మళ్ళీ స్వీట్ కూడా పవర్ కూడా ఉందా దీనికి? సరే
దాంతో సత్యం ఉండదు, పవర్ఫుల్ ఎక్కువ దీనికి.
అయితేనే కదా నాకు రక్తం
బా మళ్ళీ బాబా పట్టేసింది చెయ్యి. అబ్బా అబ్బా ఎటు చూచారనా, ఎటు చూసి చెయ్య.
చేసిందా?
Right right right.
బా తీసిన తీసిన. అబ్బా
ఆయన దాని తోపు కాదు ఇది.
అబ్బా
వదలదు. కొరుకో గట్టి కొరికి పది నా కొరికా
కొరికి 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 గిట్టు కొరికి కొరికి. చూడండి ఫ్రెండ్స్, గిట్టును కొరికేనాడు. అబ్బా ఊసాడు చూడు, గిట్టు చూడు ఏమైపోయిందో. చెయ్యి లేకపోతే కత్తిరించుకుపోతుంది నాయనా. గిట్టును కొరికాడు. ఏది రా కొరికాడు గిట్టదిరా, నోటితో కొరికాడు. కొరికిన తర్వాత వదిలింది. గిట్టు చూడు ఎట్ట అయిపోయిందో. వారు నాయన ఏందిరా స్వామి అది.
ఈ కొసలో ఈ దిగిపోయినాయి అనుకో
అవునులే,
రాదు ఇది.
మొత్తం కండ్లాగా దిగబడిపోతాయి.
అదే వదలలేదు కదా. చేయి చూస్తున్నారు, బ్లడ్ వచ్చినట్టుందా?
చూసే
అబ్బా
ఆడికాడి గిట్ట వదిలిందంటే గ్రేట్, అది వదలదు మామూలుగా అయితే.
గ్రేట్ నిజమే. మా అన్నకైతే రక్తం వచ్చేసింది ఫ్రెండ్స్ అయ్యే. Hi friends, welcome to my channels. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎర్ర పీతలు పట్టడానికి అయితే మనం వస్తున్నాము. మీకు లాస్ట్లో ఎర్ర పీతలు ఎన్ని పట్టాను ఏందనేది చూపిస్తాను. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వాళ్ళు అయితే ఎంట్రకాయలు పెట్టడానికి నెలలో పోతా ఉన్నారు. పీతలకి చూడండి ఎలా పోతున్నారా. ఇప్పుడే స్టార్ట్ అయినాము, పోతా ఉన్నాము ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఎంట్రకాయ పెట్టాడు, చూడు ఎంతలా ఉందో. ఓ అమ్మ నాయన, ఇది ఏంది కర్ర ఏంది దీని పేరు ఏం పేరునా?
సుల్తాన్ ఖాన్
షెల్ట్ ఎంటకాయ ఎర్ర ఎంటకాయ అంటారా? ఓయమ్మ గిట్ట అంతలా ఉంది నాయన స్వామి. ఇది కానీ కరిచిందంటే అసలు లేదా.
ఆరేసలే
ఇంకోటి లాడుతా ఉన్నాడు ఇక్కడ,
గట్ట ఇది
ఆయుధం ఇంకోటి తెచ్చుకున్నాడు కథవా, లాడుతా ఉన్నాడు.
ఏర్లే కదా
ఏర్లు పట్టుపడి చూడండి చుట్టుపక్కల ఎలా ఉందో. ఇది ఏందో నల్లమల్ల అడిగి ఉండేట్టున్నది ఈ ఏరియా చూడు ఎట్టుందో. అవ్వ పిల్లోడైతే మురులు గుచ్చుకుపోతున్నాయి. అయితే పెట్టేస్తున్నాడు, లాగుతా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. లాగో లాగుతా ఉన్నాడు చూడు ఎంతలో తేలిందో. తీ
అది కానీ ఇచ్చిపోతుంది
యా దొరికిందా?
దొరికినైతే
దొరికింది మా నాయన, చిన్నదిగా సరింది నాయన.
మనిషి కానీ మోకగా ఉంటే దొరికినట్టు లెక్క.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎటు చూపుతున్నారనా? బా పెద్దదా.
ఇది
ఈ చెట్ల మధ్యలో చూడండి ఎంత రిస్క్ పడుతున్నామంటే ఎర్ర ఎంటకాలకి. చూడు ఈడు సాహసం చేస్తున్నాడు. ఏం చేయరు అదంట ఎటు పోయేలా.
బురద పోస్తే, బురద కలిపి పోస్తే వచ్చేస్తాయి వాళ్ళ బయటకి.
అబ్బా చూడు టెక్నిక్ చేస్తున్నాడు.
బురద పోయాల.
మా అన్న అయితే ఎట్నే బొల్లాడు పోన్నాడు చూడు ఎలా ఉన్నాడు పనుకునేసి. కావాలంటే ఫీలింగ్ చూడండి, మొహం ఫీలింగ్ ఎలా ఉందో. లాగుతున్నాడు అయితే పట్టిన వారికి అయితే పట్టు వదలడం లేదో.
వీరాది వీరుడు.
ఏ రాజు రెడ్డి లాగేస్తాను అంతే. పట్టు కరుస్తుందా? కరవకుండా ఎట్టుంటుంది ఇది? లాగా
దీని కింద ఉన్నది కానీ
లాగా రాలేదా
మంచిగా గడిచి పెట్టేస్తుంటాడు.
ఫ్రెండ్స్? దీంట్లో ఉండే ఎండ్రకాయ అయితే కరుస్తుందంట, దానికైతే మట్టి వేసేస్తున్నాడు. మట్టి వేసి కరుస్తున్నది భయంకరంగా.
కరిచేదన్న మొన్న కరుస్తుంది.
బా బా పడేస్తున్నా, పడే చూడండి ఫ్రెండ్స్. బా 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 కట్ చేస్తున్నాయా?
ఫ్రెండ్స్ చిన్న పవర్ కాదు,
చిన్న పవర్ కాదు ఇదా,
చిన్న పవర్ కాదు.
ఎర్ర ఎండ్రకాయ ఇదా, అందుకే చూడు ఎట్టున్నది ఎర్రగా ఇట్లా. చూడు ఎలా ఉందో. అబ్బా మామూలుగా ఇది చెయ్యి దాన్ని పెట్టి అంటున్నా, దాన్ని పెడితే పట్టుకునేస్తుంది అంటున్నది.
పట్టుకునే కదా నాకు ఇంత కరిచిందే,
వాళ్ళ స్వీట్ కూడా పవర్ కూడా ఉందా దీనికి? సరే
దాంతో సచ్చు ఉండదు, పవర్ఫుల్ ఎక్కువ దీనికి.
అయితేనే కదా నాకు రక్తం
బా మళ్ళీ బాబా పట్టేసింది చెయ్యి. అబ్బా అబ్బా ఎటు చూచారనా, ఎటు చూసి చెయ్య.
చేసిందా?
Right right right.
బా తీసిన తీసిన. అబ్బా
ఒరే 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 ఆయన దాంతో కాదు ఇది వదలదు.
అబ్బా
కొరుకో గట్టి కొరికిపోయింది ఇంకా కొరికా
కొరికి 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 గిట్టు కొరికి కొరికి. చూడండి ఫ్రెండ్స్, గిట్టును కొరికేనాడు. అబ్బా ఊసాడు చూడు, గిట్టు చూడు ఏమైపోయిందో, చెయ్యి లేకపోతే కత్తిరించుకోవచ్చింది నాయనా. గిట్టును కొరికాడు. ఏది నాకు కొరికాను గిట్టదిరా, నోటితో కొరికాడు. కొరికిన తర్వాత వదిలింది. గిట్టు చూడు ఎట్ట అయిపోయిందో. నాయన ఏందిరా స్వామి అది.
ఈ బొసలో ఈ దిగిపోయినాయి అనుకో
అవునులే,
కాదు ఇది
మొత్తం కండ్లాగా దిగబడిపోతాయి.
అదే వదలలేదు కదా, చేయి చూస్తున్నారు, బ్లడ్ వచ్చినట్టుందా?
చూసే
అబ్బా
ఆడికాడి గిట్ట వదిలిందంటే గ్రేట్, అది వదలదు మామూలుగా అయితే.
గ్రేట్ నిజమే. మా అన్నకైతే రక్తం వచ్చేసింది ఫ్రెండ్స్. అయ్యే బా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పెద్దది.
పెట్టమంటే బొక్కలు నైనా
వా సరింది నాయన గజం.
దీంట్లో కట్టేస్తున్నా ఫస్ట్ కట్ చేస్తున్నా.
ముళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, భయంకరంగా ఉన్నాయి ముళ్ళు.
వస్తుందా?
ఇంకో ఐదు అందరూ అలా లింకులతో పడతారా, మేమైతే కథతో పడుతున్నాం. చూడు ఎట్టుంది కథ.
ఆ వెనకాల వేరే బస్సు, ఆ వెనకాల వేరే బస్సు
అయ్యేరే ఎంటకాలు, ఏరే ఎంటకాలా?
లింకులతో బస్సు
లింకులు పట్టేటి బొచ్చంటకాయలు కూడా ఇది బొచ్చంటకాయ అంటే
అయ్యో పైన పైన జరుగుతుంది చూడా.
జూమ్ చేసుకో, బొచ్చంటకాయ అది. అవి వీలైనంత వరకు చాలా మంది తినరు. ఏ కౌసు దొరకలేని వాళ్ళు అవి తినేస్తారు,
అవి తింటారు.
తినేస్తారు.
అసలు మామూలుగా వచ్చి ఎంటకాయ తినరా?
తినరు.
నువ్వంటే ఆడ బాగా మెలుగునోడు కాబట్టి నువ్వు తినే
చెక్క అంటే చెక్క ఎక్కువ, కళ్ళు తిరుగుతాయి,
ఒళ్ళు జరుగుతుంది.
పూలు తిరుగుతాయి. లేదనా?
అది అంతే
ఎంటకాయ ఏముంది కానీ
ఒకటి కదా ఇది.
ఏది ఇదా నువ్వులోడిదా?
ఇది కూడా అదేనా? ఇదేనా?
ఫ్రెండ్స్ మా అన్న పట్టాడు చూడండి. అమ్మ చూడు ఎంతలా ఉందో గిట్ట చూడండి.
కేజీ
కేజీ ఉంటుంది ఇది ఎంటకాయ.
కేజీ ఉండదు లేరా?
కేజీ ఉంటుంది లేరా, కేజీ ఉంటుంది ఖచ్చితంగా, డెఫినెట్గా కేజీ ఉంటుంది.
కేజీ డెఫినెట్ కేజీ.
వా చిన్నది కాదురా, సరింది.
సరే అంటారు.
ఇంకా దీంట్లో ఉంది చూడు ఎలా ఉందో, బొక్క చూడండి ఎలా ఉన్నాయో.
ఆపిన వీడియో.
ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడే ఇక్కడే లాడుతాను. మా అన్న చూడండి ఎలా లాడుతా ఉన్నాడో చూశారు కదా. మొత్తం ఇదంతా చెట్లేను. చూడండి నాలుగు పక్క ఎలా ఉన్నాయో.
నేను అంతా లోడ్ పడుతుంది కదా,
పట్టు అట్టే పట్టు చేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం.
ఆ లోడ్ అంటే నాకు
ఇది ఎలా ఉందో ఇప్పుడు లాడుతా ఉన్నాడు మా అన్న. అలాగే లాడాలి చూడండి ఎంత కష్టం అయితే ఎర్ర ఎంటకాయలు పట్టడం, ఎర్ర పీతలు పట్టడం చాలా కష్టం. లాడుతా ఉన్నాడు. ఈ రాత్రి రాత్రి పూట అయితే వెళ్తాయి అనుకుంటా ఎర్రన్న లోపలికి లోపలికి పోతాయా, కలుగు బయటకు వచ్చి తిరుగుతాయి మొత్తం ఇవి. అదేలే తిరుగుతాయి రేతిరి, మళ్ళీ ఎండబడే సమయానికి అంతా మళ్ళీ లోపలికి వెళ్తాయి. దొరకలా మన చెయ్యి అంత పొడుగుంది, అంత లోతుంటున్నాయమ్మయ్యా, పొడుగ్గా చాలా పొడుగు లోడేసి ఉంటున్నాయా.
మరి బయట ఎదురా?
చిన్న
మరి బయట
బకెట్ ఓడి ఓడి ఎత్తుకున్నాడు. చూడండి ఎలా ఉందో బురద. మా వాళ్ళైతే ఎర్ర ఎంటకాయల కోసం ఎర్ర పీతల కోసం చూడండి ఎలా ఆడుతున్నారో. ఈ పక్క అయితే ఒక ఆడుతున్నాం, ఆ పక్క మా అన్న ఇది ఎలా ఆడుతుండ. వీడు ఎలా ఆడుతుండే ఇతను తెల్లబని అతను. ఇటు చూడరా ఒకరవా మన వాళ్ళకి హాయ్ చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్,
చూడు
చూడండి నా కలేట పడుతున్నాను.
ఎట్లా కళ్ళు ఎట్లా బండి కూడా కమ్మగా ముద్దంటావు కదా సందాల. ఏంది ఏర్లు పడుతున్నట్టున్నాయి మధ్యలో.
ఏర్లు
ఫ్రెండ్స్ ఎర్ర ఎంటకాయలు అంటే ఇయ్యను చూడండి ఎలా ఉన్నదో, ఎర్రగా ఉంది. ఈ ఎర్ర ఎంటకాయలు అంటారు.
కింద పెట్టు, కింద పెట్టు.
కింద పెట్టినా, కింద పెట్టా చూడు చూడు ఎంత పెద్ద ఉన్నదో. అర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే, అర కేజీ ఉన్నది. చూడండి ఎలా ఉందో ఈ ఎర్ర ఎంటకాయలు. ఫ్రెండ్స్ మనమైతే ఎర్ర ఎంటకాయలు అయితే పట్టేసాము. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో చూపించండి, ఎన్ని పట్టాము చూడండి. చాలా అయితే పడ్డాయి. బాగా చూడు ఎన్ని పడ్డాయో.
100 పేపర్లు ఉంటాయి.
100 వందరా ఉండవు ఒక 5 కేజీల దగ్గర నిమిషా.
చెప్ప 100 పేపర్లు.
7, 7, 8 కేజీలు.
చూడండి ఫ్రెండ్స్ 7-8 కేజీలు ఉంటాయి. మన వీడియో నచ్చుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో ఎర్ర పీతలు.